పాత కత్తులు కొత్త పొత్తులు. bihar రాష్ట్రానికి సంబంధించి గతంలో శత్రువులుగా ఉన్నవారు మిత్రులయ్యారు, మిత్రులుగా ఉన్నవారు శత్రువులయ్యారు. గత ఎన్నికల్లో వ్యతిరేక పార్టీలో ఉన్న వాళ్ళు ఈసారి కలిసి పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో కలిసి పోటీ చేసిన వారు ఈసారి ప్రత్యర్థులుగా మారడం జరిగింది. ప్రత్యర్థి పార్టీల తరపున పోటీ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి వార్త ఒకసారి చూస్తే, పాత కత్తులు కొత్త పొత్తులు. bihar లో హోరాహోరీ. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్డీఏ క్లీన్ స్వీప్. ఈసారి చిక్కని ఓటరు నాడు ఇండియా కూటమి గట్టి పోటీ. మళ్ళీ బీజేపీతో జట్టు కట్టి జట్టు కట్టిన నితీష్, పల్టూ రాంపై జన స్పందనే కీలకం. ఖచ్చితంగా బీజేపీకి సంబంధించి మద్దతు గట్టిగా లభించింది. ఇక నితీష్ కుమార్ అత్యంత సీనియర్ నేత, అత్యధిక సార్లు ముఖ్యమంత్రిగా బాధ్యతలను చేపట్టడం జరిగింది. నితీష్ కుమార్ గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత బీజేపీతో వేరు కుంపటి పెట్టి బీజేపీ అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీతో కలిసి పోటీ చేసిండు. ఎన్నికలు అయిపోయాక మళ్ళీ బీజేపీని విభేదించి ఆ కాంగ్రెస్ తదితర పార్టీలతో కలిసి, బీజేపీ వ్యతిరేక పార్టీలతో కలిసి పొత్తును పెట్టుకుని ప్రభుత్వాన్ని కొనసాగించిండు. మళ్ళా ఎన్నికలు సమీపించిన ప్రస్తుతంలో మళ్ళీ బీజేపీతో కలిసి ఆయన ఎన్నికల బరిలో నిలుస్తున్నారు. కాబట్టి నితీష్ కుమార్కు bihar రాష్ట్రంలో అత్యధిక పట్టుంది. కాబట్టి మరోసారి గత ఎన్నికల మాదిరి మరోసారి ఎన్డీఏ కూటమికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ప్రతిపక్ష పార్టీలు అయినటువంటి కుటుంబ పార్టీలు అవినీతి అక్రమాలు, కుటుంబ కుంభకోణాలు చేసినటువంటి లాలూ ప్రసాద్ యాదవ్ కుటుంబం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలకు సంబంధించిన వీళ్ళందరూ కలిసి పోటీ చేస్తున్న అవినీతి కుంభకోణాలతో కుటుంబ పాలన చేసినటువంటి పార్టీలకు bihar ప్రజలు పట్టం కట్టే అవకాశం లేదు, ఎన్డీఏకే పట్టం కట్టే అవకాశం ఉంది. ఈ అంశానికి సంబంధించి bihar రాష్ట్రంలో ఏ విధంగా ఉంది పరిస్థితి ఒకసారి మనం గమనిస్తే, ఈడ bihar రాష్ట్రంలో ప్రధానంగా కులాలు, కుటుంబ పార్టీలు, కుంభకోణాలతోనే అక్కడ రాజకీయం అనేది కొనసాగుతుంది. కులాల కుంపట్లు, పొత్తుల కత్తులు, కిచిడి కూటములు, జంపింగ్ జపాంగ్లకు పెట్టింది పేరైన bihar లో రాజకీయాలు ఎప్పుడూ కాక పుట్టిస్తూనే ఉంటాయి. నలభై సీట్లతో లోక్సభ నియోజకవర్గాల పరంగా దేశంలో నాలుగో స్థానంలో నిలుస్తున్న ఈ తూర్పు రాష్ట్రానిదే జాతీయ రాజకీయాల్లో ఆది నుంచి కీలక పాత్రే. తొలి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ మొదలు జగ్జీవన్ రావు నుంచి లాలూ ప్రసాద్ యాదవ్, నితీష్ కుమార్ దాకా దేశ రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పిన ఉద్దండ నేతలకు పుట్టిల్లు bihar. అధికారం కోసం ప్రాంతీయ జాతీయ పార్టీల మధ్య కుమ్ములాటలు, వర్గపోరు, పవర్ పాలిటిక్స్ ఇక్కడ సర్వసాధారణం. రాజకీయంగా చైతన్యవంతమైన bihar లో లోక్సభ ఎన్నికల ముంగిట కొత్త పొత్తులు పొడి పొడిచాయి. గత ఎన్నికల్లో బీజేపీ, జేడీయూ, లోక్ లోక్ జనశక్తి పార్టీలతో కూడిన ఎన్డీఏ కూటమి ఏకంగా ముప్పై తొమ్మిది సీట్లను ఒడిసి పట్టుకుంది. బీజేపీ పదిహేడు సీట్లలో పోటీ చేసి అన్నీ గెలుచుకుంది. జేడీయూ పదిహేడు సీట్లలో పోటీ చేస్తే ఒక్క సీట్లో ఓడిపోయి పదహారు స్థానాల్లో గెలిచిందంటే, నలభై స్థానాలు ఉంటే మొత్తం ఎన్డీఏ కూటమి ముప్పై తొమ్మిది స్థానాల్లో గెలిచిందంటే సుమారుగా క్లీన్ స్వీప్ చేసింది. ఇక ఆర్జేడీ ఆరింటికి ఆరు కైవసం చేసుకుంది.
కాంగ్రెస్, ఆర్జేడీ తదితర కూటముల మహాకూటమి మహా ఓటమి చవి చూసింది. ఇక కాంగ్రెస్ తొమ్మిది చోట్ల పోటీ చేసి ఒక్క సీటు కూడా ఒక్క సీటు గెలుచుకోగా ఆర్జేడీ పంతొమ్మిది స్థానాల్లో తలపడిన సున్నా స్థానానికి పరిమితమైంది. మిగతా పార్టీలది అదే పరిస్థితి. అంటే ఇక్కడ పోటీ చేసి లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీ కానీ ఇతర ప్రాంతీయ పార్టీలు కానీ ఒక్క సీటు కూడా గెలవలే. కాంగ్రెస్ ఒక్క సీటులో గెలిచింది. ఇక ఆర్జే కాంగ్రెస్ ఒక్క సీటులో గెలవగా జేడీయూ పదహారు సీట్లలో, ఇక బిజెపి ఏమో పదిహేడు సీట్లలో పోటీ చేస్తే పదిహేడు సీట్లలో క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. ఇక కేంద్రంలో మోదీ టూ పాయింట్ ఓ బలమైన సర్కారు ఏర్పాటులో bihar ఘన విజయానికి ప్రధాన పాత్ర. ఈసారి పాత మిత్రులతో పూర్వ వైభవానికి కాంగ్రెస్ ప్రయత్నిస్తుంది ప్రయత్నిస్తుంది bihar లో నలభై స్థానాల్లో ఆరింటిని ఎస్పీ ఎస్సీలకు కేటాయించడం జరిగింది. ఇక నితీష్ పిల్లి మొగలు. bihar రాజకీయాల్లో వెలుగు వెలిగిన లాలు అవినీతి కేసుల్లో జైలు పాలైన నాటి నుంచి రాష్ట్రంపై నితీష్ కుమార్ పట్టు బిగించారు. ఏదో ఒక పార్టీతో పొత్తుతో పదిహేను ఏళ్లుగా సీఎం పీఠాన్ని అంటి పెట్టుకున్నారు. జాతీయ రాజకీయాలను చక్రం తిప్పుతున్నారు. రెండు వేల పదిహేను అసెంబ్లీ ఎన్నికల్లో ఆర్జేడీ, సమాజ్వాదీ పార్టీ, జేడీఎస్, కాంగ్రెస్ మహాకూటమిగా పోటీ చేశారు. ఇక ఆర్జేడీ అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించిన నితీష్ సీఎం పదవి దక్కించుకున్నారు. రెండేళ్లు తిరిగేసరికి మహాకూటమికి గుడ్ బై చెప్పి మళ్లీ బీజేపీతో జట్టు కట్టారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమితో సీట్ల సర్దుబాటు చేసుకుని అత్యధిక ఎంపీ సీట్లను దక్కించుకున్నారు. అదే జోరులో రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఎన్డీఏ భాగస్వామిగా పోటీ చేసి సీఎం పీఠం ఎక్కారు. జేడీయూ నలభై మూడు కంటే బి నలభై మూడు కంటే బిజెపి డెబ్బై నాలుగుకే ఎక్కువ సీట్లు దక్కిన నితీష్ కుమారే మళ్ళీ సీఎం పదవి దక్కించుకున్న దక్కించుకోవడం విశేషం. రెండేళ్లలోనే ఆయన మళ్ళీ ప్లేటు ఫిరాయించారు. లోక్సభ ఎన్నికల్లో మోదీని ఢీకొట్టడమే లక్ష్యంగా విపక్ష పార్టీలతో కలిసి పోటీ చేస్తామంటూ ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వచ్చేశారు. మహాకూటమి దన్నుతో మళ్లీ సీఎం అయ్యారు. ఇండియా కూటమి ఏర్పాటు కీలక పాత్ర పోషించారు. తీరా గత జనవరిలో ఎన్డీఏలోకి ఎన్డీఏలోకి గెంతి మహాకూటమికి ఇండియా కూటమికి కోలుకోలేని షాక్ ఇచ్చారు. బిజెపి దన్నుతో సీఎం పదవిని కాపాడుకున్నారు. లోక్సభ ఎన్నికల్లోనూ ఆ పార్టీతో కలిసి పోటీ చేస్తున్నారు. ఇక బీజేపీకి కలిసి వస్తుందా? నితీష్తో కలిసి రెండు వేల పంతొమ్మిది ఫలితాలను రిపీట్ చేయాలని బీజేపీ ఊళ్ళూరుతుంది. కానీ దీర్ఘకాలంగా దీర్ఘకాలికంగా అధికారంలో ఉన్న నితీష్ ప్రభుత్వంపై వ్యతిరేక వ్యతిరేకత ఎన్డీఏ సీట్లకు గండి కొట్టవచ్చని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రాష్ట్రంలో కులగణన చేపట్టడాన్ని నితీష్ సొమ్ము చేసుకోవాలనుకుంటున్నారు. అది తమ ఘనతేనని కాంగ్రెస్ ప్రచారం చేసుకుంటుంది. దేశవ్యాప్తంగా హామీ ఇస్తున్న విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తుంది. బిజెపి అయోధ్య రామ మందిరంతో హిందుత్వ నినాదాన్ని మళ్లీ తెరపైకి తెచ్చింది. మోదీ ఫ్యాక్టర్ అభివృద్ధి నినాదంపై ఆశలు పెట్టుకుంది. ఈసారి బిజెపి పదిహేడు, జేడీఎస్ పదిహేడు, చిరాగ్ పాస్వాన్ సారథ్యంలోని ఎల్జీపీ ఐదు, జితన్ రాయ్ మాంజీకి చెందిన హిందుస్థాన్ అవామ్ మోర్చా, రాష్ట్రీయ లోక్ సమతా పార్టీ ఒక్కో స్థానంలో పోటీ చేయనున్నాయి. ఇక కులగణన ఎవరికి ప్లస్ కానుంది? bihar రాజకీయాలు చిరకాలంగా కులాల చుట్టూనే తిరుగుతున్నాయి. నితీష్ చేపట్టిన కులగణన మరోసారి రిజర్వేషన్ల రిజర్వేషన్ల తేనె తుట్టెను కుదిపింది. రాష్ట్రంలో తొంభై తొంభై నాలుగు లక్షల కుటుంబాలు ముప్పై నాలుగు పాయింట్ పదమూడు శాతం నెలకు ఆరు వేల సంపాదన కూడా లేక పేదరికంలో మగ్గుతున్నాయని కులగణనలో వెల్లడైంది. రాష్ట్రంలో రిజర్వేషన్లను అరవై ఐదు శాతానికి పెంచాల్సిందేనని నితీష్ పేర్కొన్నారు. రాష్ట్ర జనాభాలో పంతొమ్మిది పాయింట్ అరవై ఐదు శాతం ఎస్సీలు, ఒకటి పాయింట్ అరవై ఎనిమిది శాతం ఎస్టీలు ఉన్నారు. వారిలో ఏకంగా నలభై రెండు పాయింట్ ఏడు శాతం మంది నిరుపేదలని కులగణనలో తేలింది. ఇరవై ఏడు పాయింట్ పదమూడు శాతం ఓసీలు ఉన్నారు. వీరిలో పద్నాలుగు పాయింట్ ఇరవై ఆరు శాతం యాదవులు, దాదాపు సారీ ఇరవై ఏడు పాయింట్ పదమూడు శాతం ఓబీసీలు ఉన్నారు. వీరిలో పదమూడు పాయింట్ ఇరవై ఆరు శాతం యాదవులు, దాదాపు పదిహేడు శాతం మంది ముస్లింలు ఉన్నారు. మహాకూటమి యాదవులు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఓట్లపై కాంగ్రెస్ గురిపెట్టింది. జనాభా ప్రాతిపదికన సామాజిక న్యాయం జరగాలని డిమాండ్ చేస్తుంది. అగ్రవర్ణాలతో పాటు ఓబీసీలు, ఎస్సీ, ఎస్టీలను ఆకర్షించేలా బిజెపి, జేడీయూ పావులు కదుపుతున్నాయి. ప్రధాని మోదీ ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. ఇక సర్వేల సంగతి ఒకసారి చూస్తే ఇక్కడ bihar లో ఎన్నికల సర్వేలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నితీష్ పేరుతో నితీష్ చేరికతో ఎన్డీఏకు ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు సీట్లు రావచ్చని కొన్ని సర్వేలు అంచనా వేశాయి. ఇండియా కూటమికి ఐదు నుంచి ఎనిమిది సీట్లు వస్తాయని చెప్పాయి. అయితే నితీష్ పై వ్యతిరేకత, ప్రజా వ్యతిరేకత ఇండియా కూటమిపై కలిసి వస్తుందని ఇండియా కూటమి పదిహేను నుంచి ఇరవై పైగా పైచి పైచిలుకు సీట్లు చే చేజిక్కించుకునే అవకాశాలున్నాయని కొన్ని సర్వేలు చెప్తున్నాయి. ఇక ఇండియా కూటమి పైచేయి సాధిస్తుందని ఒకసారి చూస్తే ఎన్నికల వేళ వెన్నుపోటు పొడిచిన నితీష్కు గుణపాఠం చెప్పాలని కాంగ్రెస్ సారథ్యంలోని ఇండియా కూటమి పట్టుదలగా ఉంది. ఆయనది పచ్చి అవకాశవాదం అంటూ కాంగ్రెస్, ఆర్జేడీ దుమ్మెత్తిపోస్తున్నాయి. రాష్ట్రంలో కుల గణన తమ సంకీర్ణ సర్కారు ఘన విజయమని ప్రచారం చేస్తున్నాయి. ఇది దేశానికి ఎక్స్రే వంటిదని, దేశంలో అధికారంలోకి వస్తే దేశవ్యాప్తంగా కులగణన చేపడతామని రాహుల్ గాంధీ పదే పదే చెప్తున్నారు. మోదీ హయాంలో నిరుద్యోగం, నిత్యావసరాల ధరల పెరుగుదల, కార్పొరేట్ దోపిడీ తదితరాలను ప్రచారాస్త్రాలుగా మలుచుకుంటున్నాయి. దేశవ్యాప్తంగా ముప్పై లక్షల ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు పలు సంక్షేమ హామీలను ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు. ఆరు న్యాయాలు, ఇరవై ఐదు గ్యారంటీలతో విడుదల చేసిన జాతీయ మేనిఫెస్టోను కాంగ్రెస్ ఊరువాడ ప్రచారం చేస్తుంది. పొత్తులో భాగంగా ఆర్జేడీకి ఇరవై ఆరు, కాంగ్రెస్ తొమ్మిదికి తొమ్మిదికి లెఫ్ట్ పార్టీలకు ఐదు సీట్లు దక్కాయి. ఆర్జేడీ తమ ఇరవై ఐదు సీట్లలో మూడింటిని మాజీ మంత్రి ముఖేష్ సామ్ని సారథ్యంలోని వికాస్ శీల్ ఇన్సాన్ పార్టీ విఐపికి కేటాయించడం జరిగింది. ఇక అబ్బాయి బాబాయ్ పోరు. bihar లో అబ్బాయి బాబాయ్ అమితుమి అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఎల్జీపీ వ్యవస్థాపకుడు రామ్విలాస్ పాస్వాన్ మరణం తర్వాత ఆయన వారసత్వం కోసం కుమారుడు చిరాగ్, సోదరుడు పశుపతి పరా పరాస్ హోరాహోరీ తలపడ్డారు. చివరికి పార్టీని పరాస్ చేజిక్కించుకున్నారు. చి చిరాగ్కు ఎల్జీపీ, రామ్ విలాస్ పశుపతికి రాష్ట్రీయ లోక్ జనశక్తి పార్టీ పేర్లను ఎన్నికల సంఘం కేటాయించింది. పశుపతి పార్టీకి బిజెపి ఒక్క సీటు ఇవ్వకపోవడంతో ఆయన కేంద్ర మంత్రివర్గం నుంచి వైదొలిగారు. సొంతంగా పోటీ చేస్తామని ప్రకటించారు. చిరాగ్కు బిజెపి ఐదు సీట్లు ఇవ్వగా పట్టుబట్టి పాస్వాన్ల కంచుకోట అయిన హాజీపూర్ నుంచి సాధించుకున్నారు. అక్కడ అబ్బాయి పశుపతిపై చిరాగ్ నేరుగా తలపడుతుండడం విశేషం. అక్కడ బాబాయ్ పశుపతిపై చిరాగ్ నేరుగా తలపడుతున్నారు.